నమస్తే bachulor brothers, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన. అదేంటంటే నేను ఇన్స్టాగ్రామ్లో YouTube లో ఒక పోస్ట్ అయితే పెట్టిన, మీరు ఏ క్వశ్చన్ అయినా అడగండి నేను ఆన్సర్ చెప్తా అని. సో మనకు రకరకాల క్వశ్చన్స్ వచ్చాయి. సో వాటన్నింటికి ఇప్పుడు ఆన్సర్ చేయాలి. మీ పెళ్ళి ఎప్పుడని, మీ YouTube ఇన్కమ్ ఎప్పుడని, మీ YouTube ఇన్కమ్ ఎంత అని, అసలు నువ్వు ఎంతవరకు చదువుకున్నావు, అసలు నువ్వు ఎందుకు ఈ వంటలు చేస్తున్నావు, నీ YouTube ఇన్స్పిరేషన్ ఎవరు, ఇట్లా రకరకాల క్వశ్చన్లు వచ్చినాయి. సో ఎవరెవరు మన క్వశ్చన్ పెట్టారు, వాళ్ళకి ఆన్సర్ ఏమి ఇస్తాం అనేది ఈ వీడియో. ఫస్ట్ అయితే క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ అయితే అభి లవ్స్ you. అతను ఏమని అడిగాడంటే అబౌట్ your YouTube success, నీ YouTube సక్సెస్ ఏంది అంటే నువ్వు ఎలా YouTube సక్సెస్ అయ్యావు అనే మీనింగ్ తోటి అతను అడిగాడు. బ్రో యాక్చువల్గా నా YouTube సక్సెస్ రీజన్ ఏంటంటే నేను ఒక కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ ఎంచుకున్నాను. రకరకాల food ఐటమ్స్ మనం ఎక్స్ప్లోర్ చేయాలి, అసలు ఇవి కూడా తింట్రా అనే విధంగా మనం ఆడియన్స్కి చూపించాలి అనేది నా మెయిన్ మోటివ్. సో అందుకని నేను సక్సెస్ అయినాను నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్గా వంటలు చేస్తే ఎవరు చూడరు. సో అందుకని మనం కొంచెం ఎంటర్టైన్గా, అంటే ఇవి కూడా తినొచ్చా అని ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేద్దామని కంటెంట్ అయితే చూజ్ చేసుకున్నా. ఆ కంటెంట్ నన్ను సక్సెస్ చేసింది. సో ఈ కష్టం వెనక, ఈ కంటెంట్ వెనక చాలామంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ thank you. So అది నా YouTube సక్సెస్. అండ్ రెగ్యులర్గా వీడియో పెట్టాలనుకుంటా, కానీ డే బై డే అట్లా కుదురుతుంది కాబట్టి నా వీడియోస్, నా వాయిస్ క్లిక్ అవుతుంది కాబట్టి సక్సెస్ అయినా నేను అనుకుంటున్నా. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. నవీన్ నా డిగ్రీ ఫ్రెండ్. నవీన్ కూడా, నవీన్ ఏమని అడుగుతున్నానంటే, అన్న I'm big fan of you, ఇది పెద్ద కామెడీ, మీరు ఎంత ఫాస్ట్గా ఎలా సక్సెస్ అయ్యారు మా కోసం ఒకసారి చెప్పవా అని అడుగుతున్నాడు. నేను ఫాస్ట్గా అయితే సక్సెస్ అవ్వలేదు, నేను కూడా స్ట్రగుల్ అయ్యాను. నాకు యాక్చువల్గా ఛానల్ స్టార్ట్ చేసి 3-4 మంత్స్ వరకు కూడా నాకు 1K subscribers కూడా లేరు. తర్వాత తర్వాత నా కాన్సెప్ట్ నచ్చి, నన్ను నచ్చి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయడం వల్ల నేను కొత్త రకాల కాన్సెప్ట్లు తీసుకొని వచ్చి నేను సక్సెస్ అయినా. ఊరకనే సక్సెస్ అయితే రాలేదు, చాలా స్ట్రగుల్ పన్నాను. నా జాబ్ లేక, ఈ ఫైనాన్షియల్ కానీ చాలా ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ చెప్పుకుంటే ఇప్పుడు తీరే కాదు. సో సక్సెస్ అయితే ఊరకనే రాలేదు, చాలా స్ట్రగుల్ తర్వాత సక్సెస్ వచ్చింది. అది బ్రో కథ. నెక్స్ట్ వచ్చేసి సాయి ప్రవీణ్, అన్న నీ ఫ్యూచర్ గోల్ ఏంటి, ఏం అవ్వాలి అనుకుంటున్నావు అంట. సో నా ఫ్యూచర్ గోల్ ఏంటంటే నేను ఒక మంచి ఫార్మర్ అవ్వాలని నా గోల్. ఎందుకంటే నా ఫ్యామిలీ మొత్తం ఫార్మింగ్ నుంచే. సో నేను కూడా ఒక మంచి ఫార్మర్ అవ్వాలనుకుంటున్నా, మంచి టెక్నాలజీస్ ఒక రైతులకు అందించాలనే ఒపీనియన్ తోటి నేను ఒక మంచి ఫార్మర్ అవ్వాలనుకుంటున్నా. సో నేను అదే అవుతాను. సో అదే నా గోలు, అన్నీ నా బెస్ట్ ఫార్మర్ అవ్వాలి అనే నా ఒపీనియన్. ఎందుకంటే నేను రైతులంటే నాకు చాలా ఇష్టం. అందుకనే మా ఛానల్ పేరు FS Praveen Mekala అంటే ఫార్మర్స్ అండ్ ప్రవీణ్ మేకల అని కూడా పెట్టుకునింది అందుకే. సో నేనైతే రైతు అవ్వాలనుకుంటున్నా. Mister Venky, your favourite food.
బ్రో ఫేవరెట్ food అంటూ ఏం లేదు. యాక్చువల్గా అన్ని ఫుడ్లు అంటే నాకు ఇష్టం. food తినడం అంటేనే ఇష్టం ఫస్ట్. ఎందుకంటే మనం ఎన్ని రోజులు బతికినా, ఏం చేసినా, ఎన్ని ఉద్యోగాలు చేసి కోట్లు సంపాదించినా కూడా తిండే కాబట్టి నాకు ప్రతి ఒక్క ఐటెం తినడం అంటే ఇష్టం. బట్ కాకపోతే ఇందులో కొంచెం స్పెషల్ ఏంటంటే మా అవ్వ చేత్తో చేసిన రాగి సంగటి, దాంట్లో మిరపచారు అంటే భలే ఇష్టం నాకు. సో అది నా ఫేవరెట్ food. మళ్ళీ అతనే your favourite place. So నా ఫేవరెట్ ప్లేస్ వచ్చేసి మా హౌస్, మా ప్లేస్ అంటే నా చేను, ఇవన్నీ నా ఫేవరెట్ ప్లేసెసే. నాకు మా విలేజ్ కంటే ఫేవరెట్ ప్లేస్ అనేది ఇంకొకటి లేదు. సో నా విలేజ్ అంటే నాకు చాలా ఇష్టం, అదే నా ఫేవరెట్ ప్లేస్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి లక్కీ జాను, మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి అంట. ఫేవరెట్ సాంగ్ అంటూ ఉన్నాయి. సో సాంగ్ చాలా ఉన్నాయిలే, అంటే ఒక 2-3 ఉన్నాయి. కానీ నాకు బెస్ట్ ఫేవరెట్ ఏంటంటే ఏడిస్తే రారెవరు తీర్చరుగా బాధెవరు అనే సాంగ్ నాకు బీభత్సంగా ఇష్టం. ఎందుకంటే నా కాలర్ టోన్ కూడా అదే పెట్టుకున్నా. అసలు ఆ ఫుల్ సాంగ్లో చాలా పెద్ద మీనింగ్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా వినండి, బాగా ఫీల్ తోటేనండి, మీకు అర్థమైపోద్ది సాంగ్. ట్రెండ్ సెటర్ సాయి ఈయన ఏం అడిగాడంటే మా గురించి చెప్పు మావా అంట. సో యాక్చువల్గా ట్రెండ్ సెటర్ సాయి అని ఆయన నా ఫ్రెండే. యాక్చువల్గా రీసెంట్గా పరిచయం అయ్యిండు. సో మీ గురించి ఏం చెప్పాలి బ్రో, చెప్పాలంటే ఇంకా మీరు ర్యాంకర్లు, మంచిగా క్లాస్లో ఎగ్జామ్స్ అని బాగా రాస్తున్నారు. So keep going and keep learning and all the best for your job. So అంతకంటే ఇంకేం చెప్పలేను ప్రజెంట్కి అయితే. సత్య అంటే నువ్వు అంటే ఏమి నిన్ను ఇన్స్పైర్ చేశాయి ఈ వీడియో చేయడానికి అనే కామెంట్ చేశాడు. సో నేను యాక్చువల్గా YouTube లో ఫలానా కాన్సెప్ట్ చేయాలి అని అనుకుని రాలేదు బ్రో. ఫస్ట్ చాలా రకరకాలు ట్రై చేశాను. బట్ ఇందులో నాకు food కాన్సెప్ట్ నచ్చింది. సో ఫ్లోలో అటు వెళ్ళిపోయినా, బట్ డే బై డే నాకు థాట్స్ అన్నీ ఎలా వచ్చాయంటే మనం ఒక క్యూరియాసిటీకి సంబంధించిన ఒక వీడియో చేయాలి, అంటే మన ఆడియన్స్కి క్యూరియాసిటీ క్రియేట్ చేయాలి. అసలు ఇవి కూడా తింటారా, ఇవి కూడా ఉంటాయి, అంత విచిత్రంగా ఉన్నాయి ఏంది అని ఒక ఫీలింగ్ కలిగేయాలని ఈ వీడియో చేస్తున్నా. సో అదే నా ఇన్స్పైర్డ్. నరేంద్ర వచ్చేసి మా కున్నిగాడు. వాడు ఏం అడిగిందంటే హెయిర్ స్టైల్ బాగాలేదు బావా అంట. హెయిర్ స్టైల్ బాగాలేదా? సో హెయిర్ స్టైల్ బాగున్నా బాగాలేకపోయినా నాకంటే బాగా నచ్చింది. సో అందుకని ఉంచుకున్నా నరేంద్ర. విష్ణు అని నా ఫ్రెండ్, ఇంటర్ ఫ్రెండ్. పెళ్ళి ఎప్పుడు బ్రో అంట. పెళ్ళి గురించి లాస్ట్లో డిస్కస్ చేద్దాం. సో you blocked అంట. అతను ఏం అడుగుతున్నాడంటే ఎక్కడ బ్రో నీది, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అని అడిగాడు. So thank you so much bro. మాది వచ్చేసి నేటివ్ ప్లేస్ నెల్లూరు డిస్టిక్, అంటే ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ, కృష్ణాపురం దగ్గర ఒక చిన్న బెడిసిపల్లి. కృష్ణాపురం అంటే నవోదయ కృష్ణాపురం, అక్కడ మా విలేజ్, చాలా చిన్న విలేజ్. సో వీడియోస్ చాలా బాగుంటాయి అన్నారు కాబట్టి చాలా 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 thanks, love you so much. Iragaraju bro, me videos నాకు చాలా ఇష్టం అంట. Thank you bro, thank you, love you so much. Mister wanted 07 అతను ఏం అడిగారంటే అన్న ట్రై గోంగూర చికెన్ అంట. బ్రో నేను ఆల్రెడీ గోంగూర చికెన్ చేశాను, మన వీడియోలో మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి, బేభత్సంగా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసి శ్రీరామ్ యాదవ్, ఈయన ఏం అడిగాడంటే నీ లవర్ ఎవరు అన్నా అంట. సో ఇది కొంచెం పర్సనల్ థింగే, బట్ ప్రజెంట్ అయితే నాకు లవర్ ఎవరు లేరు. ఒకప్పుడు లవర్ ఉండేవాళ్ళు, వాళ్ళ గురించి ఇప్పుడు అవసరం లేదు. సో ఇప్పుడైతే నేను సింగిల్గా ఉన్నా, మా ఇంట్లో వాళ్ళు ఎవరినైతే చూపిస్తారో వాళ్ళనే చేసుకుంటాను. So that's the my final. So lover అంటూ ఎవరు లేరు, అంతే. జలసూత్రం నరేంద్ర, ఈయన మా తమ్ముడే, మా ఊరు ఆయన. ఈయన ఏం అడిగాడంటే ఇంగ్లీష్లో అడిగాడు, was it possible to take photo with you bro అంట. ఒరే ఎన్నిసార్లు రా తీసుకుంటావా నాతోట? ఈడు యాక్చువల్గా నేను ఈడు మంచి ఫ్రెండ్స్, బేసిక్గా నా జూనియర్ అయినా కూడా మేము ఊర్లో మంచి ఫ్రెండ్స్గా ఉంటాం. బట్ ఈడు క్వశ్చన్ కామెడీగా అడిగాడు. యాక్చువల్గా మేము ఫొటోస్ చాలాసార్లు దిగాం, మేము మా బ్యాచ్ మొత్తం ఎప్పుడు ఫొటోస్ తోటే ఉంటుంది. సో అదిరా నరేంద్ర, ఫోటో కావాలంటే మళ్ళీ మళ్ళీ ఊరికి వచ్చినప్పుడు దుమ్ము దుమ్ము దిగుదాం, no worries. Bad boy Manju, ఈడు కూడా మా ఊరే, మా తమ్ముడు బ్యాడ్ బాయ్ మంజు. మంజు ఏం అడుగుతున్నా అంటే how is your life going on brother అంట. నా లైఫ్ అయితే బాగా పోతుంది. బేసిక్గా నేను పాస్ట్ గురించి ఏం ఆలోచించను ఫస్ట్. సో ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది, అప్కమింగ్ డేస్లో నేను ఏం చేయాలని దాని గురించి ఆలోచిస్తాను. నేను ఎప్పుడు పాస్ట్ గురించి కానీ పాస్ట్లో పడ్డ బాధల గురించి కానీ నేను ఎప్పుడు ఆలోచించను. సో నా లైఫ్ అయితే బేభత్సంగా ఉంది, బాగుంది, నో వరీస్. అంటే ఒక 10 మందికి పెట్టే స్థాయికి ఇంకా రాలా, ఒక ఇద్దరు ముగ్గురు పెట్టే స్థాయికి వచ్చిన. సో ఇంకా ముందు ముందు మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకా మంచిగా ఉంటాను. సో మీ అందరి లవ్ అండ్ ఎఫెక్షన్ వల్ల నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను, మీరు కూడా హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, thank you Manju అడిగినందుకు. డ్యూక్ మోహిత్ అంట, అన్న నేను నీకు పెద్ద ఫ్యాన్ అంట. Oh thank you bro, thank you. అంటే బిగ్ ఫ్యాన్ అని పెట్టాడు. Thank you Mohit, thank you so much. Ritvik hi అన్న, how are you అన్న, మీ వీడియోస్లో కంటెంట్ సూపర్ అంట. Thank you bro, thank you so much. Content నాకు అలవాటు అయిపోయింది, మీరందరూ ఇలా సపోర్ట్ చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Vijay Bandaru అనే అతను కూడా నా డిగ్రీ ఫ్రెండ్. వాడు ఏమని అడుగుతున్నాడంటే నీ పెళ్ళికి మేము ఎప్పుడు రావాలి మావా అని అడుగుతున్నాడు. సో పెళ్లి గురించి మళ్ళీ చెప్తా, మళ్ళీ లాస్ట్లో డిస్కస్ చేద్దాం పెళ్లి గురించి. ఇంకొక అతను కూడా ఆల్కహాలిక్, మీ మ్యారేజ్ ఎప్పుడు బ్రదర్ అంటున్నాడు. ఇతను మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్, అతను కూడా ఆల్కహాలిక్ 7 అంట. మీ మ్యారేజ్ ఎప్పుడు బ్రదర్ అంట. మ్యారేజ్ గురించి లాస్ట్లో చెప్తా, కొంచెం పెద్ద థీరీ ఉంది, ఇప్పుడు అలా అయ్యేది కదా అది. ఎం క్రియేషన్స్ అన్న, నీకు నేను పెద్ద ఫ్యాను, నేను మీట్ అవ్వాలి అంటే నన్ను మీట్ అవ్వాలి అని ఏదో పెట్టాడు, కానీ మీట్ అవ్వాలి అని ఉందంట. సో బేసిక్గా బ్రో నేను బేగంపేటలో ఉంటా, బేగంపేటకు వచ్చి ఎప్పుడైనా నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయి, నేను ఖచ్చితంగా కలుస్తాను. లేదా నువ్వు మన సైడ్ అంటే ఉదయగిరి ఆ రేంజ్లో ఉంటే నేను ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా పోస్టులు పెడతా కదా, వీడియోలు అవి పెడతాను, అప్పుడు ఒకసారి మెసేజ్ చేయి, ఖచ్చితంగా కలుస్తా. No worries, be happy.
మళ్ళీ పవన్ అని ఇతను కూడా నా ఫ్రెండ్. ఆయన ఏమడిగాడంటే మ్యారేజ్ ఎప్పుడు మావా అంట. మ్యారేజ్ గురించి మళ్ళీ చెప్తా మావా, లాస్ట్ వరకు చూడు, దుమ్ము దుమ్ము చెప్తా. శివ వ్లాగ్ అన్న, వీడియోస్ కాపీరైట్స్ పడితే ప్రాబ్లం ఉండదా? బ్రో వీడియోస్కి కాపీరైట్స్ పడితే ప్రాబ్లం ఏమి ఉండదు, బట్ కాకపోతే ఆ కాపీరైట్ పడిన డబ్బులు అయితే నీకు రావు, స్ట్రైక్స్ పడితే ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంది. నాకు ఫుల్గా దాని గురించి క్లారిటీ తెలీదు. టెక్ వాళ్ళ ఛానల్ అంటే కొంచెం వాళ్ళ నుంచి రెఫరెన్స్గా వీడియో చూడు, నీకు అర్థమైపోద్ది. But all the best bro, నువ్వు ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసినట్టుండు, బీ హ్యాపీ. అండ్ నీకేమన్నా హెల్ప్ కావాలంటే నాకు మెసేజ్ చేయు, ఇన్స్టాలో అయినా ఫేస్బుక్లో అయినా. నేను నీకు నాకు తోచినంత నేను నీకు హెల్ప్ చేస్తాను, నో వరీస్. గొర్రెలపల్లి రాణి అంట, ఆమె ఏమడుగుతుందంటే మీ మంత్లీ YouTube ఇన్కమ్ గురించి చెప్పండి, YouTube ఇన్కమ్ గురించి చెప్పమని ఆమె అయితే కామెంట్ చేసింది. బట్ YouTube ఇన్కమ్ గురించి నాకు మంత్లీ వస్తున్నా కూడా నేను ఎప్పుడు ఫస్ట్ శాలరీ అని అదని ఇదని ఎప్పుడు చెప్పలే కదా మీకు. యూట్యూబ్లో అంటే ఎప్పుడు చాలామంది కామెంట్ చేశారు, బ్రో YouTube గురించి అడిగితే ఎప్పుడు నాకు ఖర్చులకు వస్తున్నాయి ఖర్చులకు వస్తున్నాయి అని చెప్తున్నావు కానీ కరెక్ట్ ఫిగర్ చెప్పట్లేదు అని మీరు అడుగుతున్నారు. సో దానికి రిప్లై ఏంటంటే YouTube నుంచి ఒక 10 నుంచి 20 బిలో అమౌంట్ అయితే నాకు మంత్లీ మంత్లీ వస్తుంది. సో ఇంకొంచెం ఇంక్రీజ్ అవ్వాలంటే మన వీడియోస్ ఇంకొంచెం బాగా వైరల్ అవ్వాలి. సో ప్రజెంట్ అయితే 10 to 20 లోపే వస్తుంది, అంతకుమించి ఏం రాలేదు. సో నెక్స్ట్ క్వశ్చన్ అంటే ఎవరంటే ఆయన లైక్ దీపేష్ అంట. ఇతను ఏమని అడుగుతున్నానంటే వదిలితే మనిషిని కూడా తినేటట్టున్నావు బ్రో అంటున్నాడు. సో బ్రో నేను అట్టేం లేదు, యాక్చువల్గా నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ఖచ్చితంగా మా పల్లెటూరులో కానీ ఎక్కడైనా తినే ఐటమ్ మాత్రమే. నేను ఎప్పుడు ఏది అంత గలీజ్గా ఉండేది ఎవరు తినంది అట్టటి ఏం తినలేదు, తినను కూడా. ఏమైనా నాకు మంచిగా అనిపిస్తే మాత్రమే తింటా తప్ప అంతకుమించి నేను ఏదో వైరల్ అవుదామని ఎట్టంటే అట్టటి తినను బ్రో, అంతే. దేవేంద్ర అంట, దేవేంద్ర అన్న అతను ఏమని అడుగుతున్నాడంటే జస్ట్ పాజిటివ్గా థింక్ చేయ బ్రో, జోక్ అంతే, వెనకాల ఉన్న ఆమె ఎవరు అంట. యాక్చువల్గా ఇగో నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టా, ఈ అంటే ఎవరైనా క్వశ్చన్ అడగండి అని నా ఫోటో పెట్టాను. నా ఫోటో వెనక మూల కారణాలు ఎవరో ఒక ఆమె ఉంది, సో ఆమె గురించి అడుగుతున్నాడు. నేను అంత పెద్ద ఫోటో నాదే ఉంది కదా, నాకు అసలు యాక్చువల్గా ఆమె ఎవరో కూడా తెలియదు బ్రో. నేను సింగిల్గానే పోయాను, టెంపుల్ దర్శించుకున్నా మొన్న ఏమంటారు ఏకాదశి రోజు. సో ఆ రోజు ఫోటో దిగాను, అది ఫోటో బాగుందని పెట్టిన బ్రో. బ్యాక్ సైడ్ అమ్మాయి గురించి అయితే నాకు తెలియదు బ్రో సీరియస్గా. సంధ్యా గారు ఏం క్వశ్చన్ అడుగుతున్నారంటే ఛానల్ సబ్స్క్రైబ్ గ్రో కావాలంటే టిప్స్ చెప్పండి, అండ్ వీడియో ఎడిటింగు వాయిస్ ఓవర్కి మైక్ కాస్ట్ ఎంత పెట్టి వాడుతున్నారు అని అడుగుతుంది. సంధ్యా గారు యాక్చువల్గా ఛానల్ గ్రో అవ్వాలంటే మనం ఒక మంచి కంటెంట్ తీసుకోవాలి, అందులో ఎవ్రీడే మనం వీడియో పెట్టడానికి ట్రై చేయాలి. మన షూటింగ్ ఎలా చేసుకోవాలంటే చాలా క్లారిటీగా, వీడియో క్లారిటీ ఎంత క్లారిటీగా ఉంటే అంత 10 మందికి నచ్చుతుంది. అండ్ ఎడిటింగ్ నేను ఇన్షాట్లో చేస్తున్నా. ఇన్షాట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి, దానికి లైసెన్స్ ఏం అవసరం లేదు. ఇన్షాట్ అనే వాటర్ మార్క్ మీద క్లిక్ చేసి రిమూవ్ కొడితే వెళ్ళిపోతుంది, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు.
ఇన్షార్ట్లో ఎడిటింగ్ అనేది ఏదైతే మీకు షూటింగ్లో తీసుకున్న మంచి మంచి కంటెంట్ ఉంటుందో అది మాత్రమే పెట్టుకొని రిమైనింగ్ మొత్తం కట్ చేసేసి వాయిస్ ఓవరు నేనైతే ప్రజెంట్ నేను మొబైల్లోనే చెప్పేస్తున్నాను. స్టూల్ ముందు పెట్టుకొని ఆ స్టూల్ పైన మొబైల్ పెట్టుకొని వాయిస్ ఓవర్ అయితే చెప్పేస్తున్నా. నేను ఎటువంటి మైక్లు అయితే వాడట్లా. ఇప్పుడు ప్రజెంట్ లాంగ్ వీడియోలకి అయితే డీజే మైక్లు అయితే వాడుతున్నా. వాటి కాస్ట్ 28,000 దాకా పడుతుంది. నాకు అడిగితే మీరు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తారు కాబట్టి మీకు మైక్స్ ఏం అవసరం లేదు. జస్ట్ వీడియో షూట్ చేసుకోండి. ఎడిటింగ్ మొత్తం చేసుకున్న తర్వాత డబ్బింగ్ కావాలంటే మీరు ఒక కూర్చొని తర్వాత ముందు ఒక స్టూల్ పెట్టుకొని డబ్బింగ్ చెప్పుకోండి. మంచి మంచి క్లిప్స్ కట్ చేసుకొని మంచిగా రాకపోతే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చెప్పుకుంటా ఉండండి, డెఫినెట్గా వర్కౌట్ అవుద్ది. ఇండియన్ వ్లాగ్స్ ఇతను ఏమని అడుగుతున్నాడంటే, హాయ్ అన్న, నా పేరు సునంద్ అన్న, నీకు ఇలా చేయాలని ఎలా అనిపించింది, ముందు ముందు లైక్ ముందు ముందు ఏమేమి వంటలు చేస్తావు అని కామెంట్ పెట్టాడు. సో యాక్చువల్గా నేను ఒక ఫ్లోలో వెళ్ళిపోతాను అంతే. నాకు స్పెషల్గా దీనికోసం టైం కేటాయించి థింక్ చేసి చేయను. ఏ రోజు దా రోజే, ఈరోజు ఎడిటింగ్ చేస్తే సారీ ఈరోజు షూట్ చేస్తే ఈరోజు ఎడిటింగ్, ఈరోజే డబ్బింగు, ఈరోజు అప్లోడింగ్ మొత్తం ఈరోజు అయిపోతాయి. అండ్ నో ఎటువంటి ఇష్యూ లేకుండా, అంటే నాకు అప్పటికప్పుడు థాట్ వస్తుంది చూడు, ఆ థాట్ ప్రకారం నేను ఫాలో అవుతా తప్ప నేను బేసిక్గా ఆలోచించి ఇది చేస్తే వైరల్ అవుతాం, వైరల్ కంటెంట్ కోసం మాత్రం నేనైతే చేయట్లేదు. నాకు ఆ రోజు అనిపించితే ఇట్లా ఇట్లా ఇది చేస్తే బాగుంటుందా అని అనిపించినప్పుడు ఇది చేసేస్తాను. అది మార్కెట్ పోయినప్పుడు రకరకాలు ఏమైనా కనపడితే వావ్ ఏంది ఎట్లా అని నాకు అనిపించినప్పుడు మేము కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను తప్ప అంతకుమించి లేదు. ముందు వచ్చే వీడియోలు ఏం చేస్తారో నాకు అసలు తెలియదు, ఎందుకంటే నేను చెప్పినా కదా నేను ఒక రోజులోనే అన్నీ కంప్లీట్ చేస్తాను. సో రేవంత్ కుమార్ గారు ఏమని అడుగుతున్నారంటే, మీ ఊరు ఏంది? మా ఊరు నెల్లూరు జిల్లా, ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ, మర్రిపాడు మండలం, నవోదయ కృష్ణాపురం పక్కనే చిన్న ఊరు బెడిసిపల్లి అని, అది మా ఊరు బ్రో. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఏదో యూజర్ అనే పేరు ఉంది, పేరు అయితే ఇయ్యలేదు. అన్న మీరు ఒరిజినల్గా YouTube కాకుండా ఏం చేస్తారు, మీ నేటివ్ ప్లేస్ ఏంటి? మా నేటివ్ ప్లేస్ ఇప్పుడే చెప్పినాను. సో నేను YouTube కాకుండా యాక్చువల్గా ఏం నేను ఖాళీగా ఉన్నా. ఒకప్పుడు జాబ్ చేసేటోడిని. సో తర్వాత జాబ్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్కి వచ్చిన. YouTube ప్రజెంట్ అయితే YouTube చేస్తున్నా. దాంతోపాటు ఒక జాబ్ కోసం కూడా సెర్చ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు జాబ్ చేయాలనిపిస్తుంది, అందుకని జాబ్ ట్రై చేస్తున్నా. జయంత్ జోష్ ఇతనేం అడుగుతున్నాడంటే, YouTube ఛానల్ పెడదామని అసలు మీకు ఎలా ఆలోచన వచ్చింది? యాక్చువల్గా మేము YouTube ఛానల్ పెట్టాలి, సక్సెస్ అవ్వాలి, పెద్ద ఫేమ్ సంపాదించాలని అయితే YouTube ఛానల్ పెట్టలేదు. యాక్చువల్గా అది అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టాల్సి వచ్చింది, పెట్టేసాము. ఎందుకంటే అందరూ పెడుతున్నారు, మనం ఏదో షూట్ చేద్దాంలే కామెడీకి అనుకొని షూట్ చేసాము. కొంచెం అటు ఇటుగా మళ్ళీ కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది, ఇది చేస్తేనే ఇట్లా వస్తుంది, కొంచెం కాన్సెప్ట్ పెడదాం మనం కూడా చేద్దాం అనిపించింది. రకరకాల కాన్సెప్ట్లు ట్రై చేశా, ఏది వర్కౌట్ అవ్వలేదు. కానీ food కాన్సెప్ట్లో ఒకటి రెండు మూడు వీడియోలు మంచిగా పోయినాయి cooking లో. సో తర్వాత తర్వాత cooking చేసుకుంటా వైరల్ అవుతూ ఉంటే దానికి వైరల్ అవ్వే దాని గురించి ఇంకా నేను ఇంకొంచెం ఎఫర్ట్స్ పెట్టి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి మొత్తం ఇంతవరకు అయితే వచ్చిన. Where do you stay? నేనైతే బేగంపేటలో ఉంటాను. సో హైదరాబాద్లో అయితే బేగంపేటలో ఉంటా కరెంట్గా. లేదు మా నేటివ్ ప్లేస్ వచ్చేసి మా నెల్లూరు. పూజీ ZZZ who is she అంట. యాక్చువల్గా నేను ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెట్టిన అంటే మూలలో ఉండే ఆమె గురించి అడుగుతున్నారు. ఆమె ఎవరో నాకు తెలియదు. యాక్చువల్గా నేను ఫోటో దిగాను, ర్యాండమ్గా ఆమె నా ఫ్రేమ్లో పడింది అంతే అండి. మీ క్వాలిఫికేషన్ ఏంటని శిరీష గారు అడుగుతున్నారు. నా క్వాలిఫికేషన్ ఎంసీఏ అండి, మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన తర్వాత జాబ్ తెచ్చుకొని జాబ్ కంప్లీట్ అయిన తర్వాత YouTube కి వచ్చినాను. సో నేను చదివింది అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ నెల్లూరు కృష్ణ చైతన్యలో చదివిన. Hi bro, I'm Sridhar from Kurnool. ఈయన కూడా కర్నూలు నుంచి. క్వాలిఫికేషన్ ఏందని అడుగుతున్నాడు. నేను చెప్పిన ఆల్రెడీ క్వాలిఫికేషన్ చెప్పినాను, నేను ఎంసీఏ చేసినానని. సో ఈ క్వశ్చన్లు వీటితో పాటు మీ పెళ్ళి ఎప్పుడు, పెళ్ళి ఎప్పుడు, పెళ్ళి ఎప్పుడు అని ఒక 10 10 10 15 దాకా కామెంట్లు వచ్చాయి. నా పెళ్ళి ఇంకా టైం ఉంది. యాక్చువల్గా పెళ్ళి చేసుకొని ఫ్యామిలీ భారం మోసేంత నాకు ఇంకా ధైర్యం రాలేదు. ఆ ధైర్యం వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటా. పెళ్ళికి మిమ్మల్ని అందరిని ఇన్వైట్ చేస్తాను. ఎప్పుడైనా పెళ్ళి 20 పెళ్ళి
కానీ చేసుకోవడం అనేది పాయింట్ కరెక్ట్ పెద్దోళ్ళు చెప్పేది. బట్ కాకపోతే డబ్బులు లేకుండా పెళ్లి చేసుకొని వచ్చిన అమ్మాయిని సుఖపెట్టలేక మళ్ళీ మనం ఏదేదో పనులు చేసుకొని బతికి చిన్న చిన్నగా బతకడం అనేది మన వల్ల కాదు. ఒక ప్రాపర్ అమౌంట్ సెట్ చేసుకొని ఒక చిన్న సెటిల్మెంట్ సెట్ చేసుకున్న తర్వాత నేను నా పిల్లంని, పిల్లోల్ని, ఇంట్లో వాళ్ళని అందరిని చూసుకోగలను అనుకున్నప్పుడు పెళ్లి చేసుకోవాలనేది నా కాన్సెప్ట్. సో నేను వాటి కోసం ట్రై చేస్తున్నా. ఇంకొక 1 or 2 ఇయర్స్లో నేను మొత్తం సెట్ చేసుకొని పెళ్లి చేసుకుంటా. పెళ్ళికి మిమ్మల్ని కూడా పిలుస్తా, ఖచ్చితంగా మీరు రావాలా. ఓవరాల్గా కామెంట్స్ అయితే ఇవే వచ్చాయి. సో వీటన్నిటికీ నేను మంచిగా రిప్లై ఇచ్చినాను నేను అనుకుంటున్నా. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తా. అంతవరకు మన వీడియోస్ని ఆదరిస్తూ ఉండండి. పోతా పోతా లైక్ మాత్రం కొట్టిపోండి. అట్లీస్ట్ నా ఫుల్ వీడియోకి ఇంతవరకు 1,00,000 వ్యూస్ కూడా రాలేదు. నాకు ఇప్పుడు 1,00,000 వ్యూస్ అవసరం లేదు, అట్లీస్ట్ 1K లైక్లు అన్నా కొడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. So love you bachelor brothers, మీరందరూ ఉండడం వల్లే నేను ఎంతవరకు వచ్చినాను. Love you, bye.